ఇరవై మూడేళ్ల కిలాడీ లేడీ Anuradha Paswan ఏడు నెలల్లో ఇరవై ఐదు మందిని పెళ్లి చేసుకుంది. మరి పెళ్లి చేసుకున్న వాళ్ళంతా ఫ్రెషా కాదో తెలియదు, కానీ లేట్ మ్యారేజ్ కుర్రాళ్ళు. ఈ కిలాడీ లేడీ మంచి ఫ్యామిలీ ఉమన్లా నటిస్తూ కటింగ్ ఇస్తుంది, పెళ్లి చేసుకుంటుంది. శోభనం నుంచి అత్తమామల వరకు అందరి ముందు పతివ్రతలా నటించేస్తుంది. కానీ ఆ తర్వాతే విశ్వరూపం త్రీ చూపిస్తుంది. అసలే ఆలస్యంగా పెళ్లి చేసుకుని ఎంతో సంతోషంలో ఉన్న ఆయా యువకులు అలాగే కుటుంబాలను మొత్తానికే సర్వనాశనం చేసేస్తుంది అనురాధ. పుట్టింది పెరిగింది యూపీలోని మహారాజ్గంజ్లో. సరిగ్గా ఏడాది క్రితం భర్తతో కాపురం చేయలేను అని ఏకంగా ఇంట్లో నుంచి పారిపోయింది. ఆ తర్వాత ఓ వ్యక్తి ట్రైన్లో పరిచయం కావడంతో అతనితో కలిసి భోపాల్కు చేరుకుంది అనురాధ. భోపాల్కు వచ్చిన అనురాధకు ఆమె లవర్ ఓ ఐడియా చెప్పాడు. నువ్వు పెళ్లి కూతురుగా నటిస్తే చాలు, మనం లక్షలు సంపాదించొచ్చు. నీకు మూడు నాలుగు రోజుల పాటు పెళ్లి వారింట్లో విఐపి ట్రీట్మెంట్ కూడా ఉంటుంది. కొత్త పెళ్లి కొడుకులతో ఎంజాయ్ చేయొచ్చు, మహారాణిలా బ్రతకొచ్చు. కానీ మూడు రోజుల తర్వాత నమ్మించి నాలుగో రోజు మొత్తం సర్దుకొని వచ్చేయాలని చెప్పారు. అందుకు అనురాధ సరేనంది. అందుకోసం భోపాల్ నుంచి రాజస్థాన్లోని సవాయ్ మధోపూర్కు వచ్చింది ఈ గ్యాంగ్. అక్కడ పెళ్లి కాని ముసలి ఎంగు పెళ్లి కొడుకు ఎవరు దొరుకుతారా అని పప్పు మీనా అనే వ్యక్తి వెతకడం మొదలుపెట్టాడు. మరీ ముఖ్యంగా వ్యాపారం చేసుకునే కుర్రాళ్ళను చూశాడు. అలాంటి వాళ్లతో మాటలు కలిపేవాడు పప్పు మీనా. వీడు కొద్దిగా పెద్ద మొండావాళ్లా ఉంటాడు. నీటుగా బట్టలేసుకుని పెద్ద మనిషి తరహాలో మాట్లాడతాడు. అలానే విష్ణు శర్మ అనే యువకుడు రాత్రి పదకొండు గంటల వరకు చోలే భటూరే ఫాస్ట్ ఫుడ్ బండి నడుపుకుంటూ ఉన్నాడు. వ్యాపారం పర్వాలేదు, జీవితం గడుస్తుంది. అయితే ఆస్తులు పెద్దగా లేకపోవటం, బంధువులు ఎక్కడో గ్రామాల్లో ఉండడంతో సంబంధాలు రాలేదు. వచ్చినా కూడా చాలా మంది యువకులు రిజెక్ట్ చేశారు. జుట్టుడిపోయింది. ముప్పై ఐదేళ్ల వయసున్నా కూడా నలభై ఐదేళ్ల వాళ్లా కనిపిస్తాడు. కానీ పెళ్లి చేసుకోవాలనే కోరిక విపరీతంగా ఉండేది. ఆ సమయంలోనే ఈ పప్పు మీనాకు విష్ణు బండి కనిపించింది. అతని బండి దగ్గర వరుసగా మూడు రోజుల పాటు చోలే భటూరి తిన్నాడు. ఆ తర్వాత మాట కలిపాడు. పెళ్లి గురించి ప్రస్తావన తీశాడు పప్పు. ఆ సమయంలోనే నాకింకా పెళ్లి కాలేదు, వయసు దాటిపోతుందని చెప్పాడు. దీంతో మంచి బకరా దొరికాడనుకున్నాడు పప్పు మీనా. నాకు తెలిసిన అమ్మాయి ఉంది, ఆమెను పెళ్లి కొప్పిస్తాను, కట్నమేమీ ఇచ్చుకోలేరు, కానీ మీరే రెండు లక్షలు అదనంగా ఇవ్వాలని చెప్పాడు పప్పు మీనా. ఆ మాట వినగానే సరే అన్నాడు విష్ణు. రెండు రోజుల తర్వాత పెళ్లి చూపులు ఏర్పాటు చేశాడు. ఓ జంటను పరిచయం చేశాడు. ఈమె పేరు అనురాధ. తల్లిదండ్రులు చనిపోయారు. ఈ అన్నావదనంలే పెంచి పెద్ద చేశారు. కానీ డబ్బులు లేక పెళ్లి చేయలేదని నమ్మించాడు. ఈ విష్ణు అసలే పెళ్లి కాక ఏడుస్తూ ఉన్నాడు. ఎవరో ఒకరిని పెళ్లి చేసుకోవాలి, తనకు ఓ కుటుంబం ఉండాలనుకున్నాడు. నేను చూసుకుంటానని చెప్పాడు విష్ణు. అయితే పెళ్లి చేయాలంటే బంగారం కావాలి, మా దగ్గరేమో లేదు. కనీసం పెళ్లి కూతురికి బంగారు నగలు బట్టలు కావాలి కదా, ఎంతో కొంత లేనిదే ఎలా పెళ్లి చేసుకుంటుందని చెప్పాడు. దీంతో మా ఇంట్లో నగలున్నాయి, మా అమ్మ నగలున్నాయి, బంగారు గొలుసు సహా ఉంగరం తాను చేయిస్తానని చెప్పాడు. సరిగ్గా వారం రోజుల్లో పెళ్లి ఫిక్స్ చేసేశారు. ఏప్రిల్ పంతొమ్మిదిన పెళ్లి ఘనంగా జరిగింది.
కాకపోతే అమ్మాయి వైపు బంధువులు ఎవ్వరూ లేరు. ఎందుకంటే మాది భోపాల్, అక్కడి నుంచి మా పెళ్లికి ఎవరూ రారని చెప్పేశారు. అది విన్న విష్ణు ఏదైతే అదైంది సరేనన్నాడు. ఇక కొత్తగా పెళ్లైన విష్ణు ఈ కిలాడి లేడీని బలంగా నమ్మేశాడు. అయితే ఇక్కడే విష్ణు కూడా ఆమెకు షాకిచ్చాడు. పెళ్లైన మూడవ రోజే శోభన ముహూర్తం పెట్టారు. ఇక అన్నీ కుదిరాక మోసం చేసి నగలు దోచుకుని పారిపోవాలనేది అనురాధ ప్లాన్. కానీ ఇక్కడ అసలే లేట్ మ్యారేజ్ కావడంతో ఏకంగా నిద్రలేని రాత్రులు గడుపుతున్నాడు పెళ్లి కొడుకు. భార్యను ఎంతో ప్రేమగా చూసుకుంటున్నాడు. వ్యాపారం కూడా వదిలేశాడు. భార్య అనురాధ తోక పట్టుకుని తిరుగుతూ ఉన్నాడు. మరోవైపేమో అనురాధ వచ్చేస్తే ఆమెతో కలిసి రాష్ట్రం దాటాలని రోజు ఆమె కాల్ కోసం వెయిట్ చేయటం మొదలు పెట్టారు ఆ గ్యాంగ్. ఓ యువకుడు బైక్ తో వారి ఇంటి దగ్గరే కాపు కాస్తూ ఉండేవాడు. కానీ ఎంతకీ ఫోన్ వచ్చేది కాదు. ఆ తర్వాత అత్తమామల దగ్గర తెగ నటించడం మొదలుపెట్టింది. భర్త ఏమో వ్యాపారం వదిలేసి భార్య చుట్టూ తిరగడం స్టార్ట్ చేశాడు. ఇలా పది రోజులైపోయింది. ఇక ఇప్పుడైనా వ్యాపారం చేసుకునేందుకు బయటికి వెళ్దామని రెడీ అయ్యాడు. దీంతో సాయంత్రం విష్ణు నాలుగు గంటలుగా వెళితే రాత్రి పదకొండు తర్వాత ఇంటికొచ్చేవాడు. అయితే అనురాధకు బీరువా తాళం చెవి దొరకడం కష్టమైంది. నగలు లేకుండా పారిపోవడం కష్టంగా మారింది. ఇక చేసేది లేక తన అత్తగారిని మచ్చిక చేసుకుని తన మెడలోని బంగారు గొలుసు బీరువాలో పెడతానని చెప్పి తాళం తీసుకుంది. అది చేతికి రాగానే తన గ్యాంగ్ని అలర్ట్ చేసింది. మరోవైపు కొత్తగా పెళ్లిన తర్వాత పది గంటలకే తన వ్యాపారం మూసేసి రావడం మొదలుపెట్టాడు విష్ణు. అలానే మే రెండవ తేదీన రాత్రి ఇంటికొచ్చాడు. అప్పటికే పది గంటలు దాటింది. తన ఇంట్లో వాళ్ళంతా కూడా గాఢ నిద్రలో ఉన్నారు. ఇక అనురాధ ఫ్రెష్ గా తయారై కొత్త చీర కట్టుకుని మల్లెపూలు పెట్టుకుని రెడీగా ఉంది. విష్ణు ఊపులో ఉన్నాడు. అప్పుడే అమ్మెందుకు అప్పుడే పడుకుంది, నేను వచ్చే వరకు మెలుగుతూనే ఉంటుంది కదా అన్నాడు. అత్తయ్య అలసిపోయింది, నేనే పడుకోమన్నాను, ఆమెను నిద్రలేపకండి, మనకు డిస్టర్బ్ అవుతుంది కదా, ఎంజాయ్ చేద్దాం రండి అని లోనికి తీసుకెళ్ళింది. అలాగే చేత్తో నీళ్లు ఇచ్చింది. వాటిని తాగిన కాసేపటికే కళ్ళు మూతలు పడుతున్నా ఏంటని అడిగాడు. మీరు అలసిపోయారు కదా అందుకే అంటూ భర్తను బెడ్రూంలోకి నడిపించుకుంటూ వెళ్ళింది. బెడ్ మీద ఒక్కసారిగా కుప్పకూలి నిద్రలోకి జారుకున్నాడు విష్ణు. వాస్తవానికి అతని కుటుంబ సభ్యులు తాగిన నీళ్లలో కూడా మత్తుమందు కలిపేసింది. దీంతో వాళ్లు కూడా వేగంగా నిద్రలోకి జారుకున్నారు. కట్ చేస్తే తెల్లవారుజామున విష్ణు తల్లి ఐదు గంటలకే నిద్రలేచింది. అందరూ పడుకునే ఉన్నారు. మరోవైపు కొడుకు తన భార్యతో గదిలో ఉన్నాడేమో అనుకుంది. ఏడు గంటలైనా కూడా నిద్రలేకపోవడంతో తలుపును గట్టిగా నెట్టింది. తలుపు లోపల నుంచి గడియ పెట్టలేదు. చూస్తే కోడలు అనురాధ లేదు. బీరువా తాళం చెవి బీరువాకే ఉంది. ఒక్కసారిగా బాత్రూమ్ సహా అంతా వెతికారు. కొడుకుని నిద్ర లేపింది. అప్పుడు గాని వారికి సీన్ అర్థం కాలేదు. కోడలు బంగారు నగలు ముప్పై వేల రూపాయలు తీసుకుని లేచిపోయిందని. దీంతో తెల్లారిన తర్వాత పోలీస్ స్టేషన్కు పరిగెత్తాడు విష్ణు. తన భార్య ఫోటోలతో పాటు పెళ్లి కుదిర్చిన బ్రోకర్ ఫోటోలు కూడా చూపించాడు. మధోపూర్ మెయిన్ టౌన్ పోలీసులు విచారణ మొదలుపెట్టారు. భోపాల్ అడ్రస్ కూడా ఫేక్ అని తేలింది. దీంతో ఓ యంగ్ కానిస్టేబుల్ ను రంగంలోకి దించారు. అతనితో పాటు మరో నలుగురు సీనియర్ కానిస్టేబుల్స్ కూడా ఈ గ్యాంగ్ కోసం తిరుగుతున్నారు. ఆటో రిక్షాలు, క్యాబ్ డ్రైవర్లు లోకల్స్ ని వారం పాటు అడగడం మొదలుపెట్టారు. ప్రతి ఒక్క ఆటో డ్రైవర్ను టచ్ చేశారు.
పెళ్లిళ్ళు కుదిర్చేవారు కావాలి, మా అబ్బాయికి ముప్పై ఐదు దాటినా పెళ్లి కావడం లేదని చెబుతూ ఉండగా ఓ ఆటో వ్యక్తి నాకు తెలిసిన వ్యక్తి ఉన్నాడని ఓ వ్యక్తి ఫోన్ నంబర్ ఇచ్చాడు. అయితే వారి కలలో కూడా ఊహించిన ట్విస్టు పోలీసులకు ఎదురైంది. సరిగ్గా అనురాధ ఫోటోతో వచ్చాడు. మీకు నచ్చిందా అని కానిస్టేబుల్ని అడిగాడు. నాకు నచ్చిందని చెప్పాడు కానిస్టేబుల్. కానీ పెళ్లి కుదిర్చినందుకు నాకు రెండు లక్షలు ఇవ్వాలన్నాడు. సరే ఇస్తామని చెప్పి పెళ్లి చూపులకెళ్లారు. అనురాధ అసలు మగాళ్ళనే చూడనట్లుగా పెళ్లి చూపుల్లో కూర్చుంది. పట్టుచీర కట్టుకుని మెరిసిపోయేలా రెడీ అయింది. ఇక కానిస్టేబుల్ పెళ్లి చూపులకు కూర్చొని నాకు నచ్చిందని చెప్పాడు. ఆమెతో రెండు నిమిషాలు ప్రైవేటుగా మాట్లాడతానని చెప్పగా వాళ్ళు సరేనన్నారు. కాసేపు అనురాధతో మాట్లాడి నువ్వు నాకు బాగా నచ్చావని చెప్పాడు. బంగారం ఐదు తులాలు పెళ్లిలో వేస్తామని ఒప్పుకున్నారు. అందరూ టీ తాగి వెళ్లిపోయారు. గంట సేపటి తర్వాత లోకల్ పోలీసులతో కలిసి వచ్చారు రాజస్థాన్ పోలీసులు. వచ్చి రాగానే అనురాధ ఇంటిపై దాడి చేసి ఆమె ఇంట్లో ఉన్న ఇద్దరు యువకులను కూడా అరెస్టు చేశారు. ఆ తర్వాత రాజస్థాన్ తీసుకొచ్చి తొక్క తీశారు. మొత్తం విచారణ చేయగా పాతిక మందిని పెళ్లి చేసుకున్న అనురాధ దాదాపుగా డెబ్బై తులాల బంగారం ఎత్తుకొచ్చేసింది. ఆరు లక్షల క్యాష్ కూడా దొంగతనం చేసిందని తేలింది. అయితే మామూలుగా ఓ పెళ్లి మోసం తర్వాత పది రోజులు గ్యాప్ ఇవ్వడం అలవాటు, లేదంటే కొత్త ప్రాంతానికి వెళ్లి వేట మొదలు పెడతారు. ఇప్పుడు విష్ణును మోసం చేసిన తర్వాత విశ్రాంతి తీసుకుంటోంది అనురాధ. తన ప్రియుడితో కలిసి ఎంజాయ్ చేస్తోంది. వారి నుంచి కొంత బంగారం రికవరీ చేసిన పోలీసులు లోతైన విచారణ చేస్తున్నారు. అయితే ఈ గ్యాంగ్ లో మరో నలుగురు యువకులున్నారని కూడా తేలింది. కానీ వాళ్ళు చాకచక్యంగా పరారయ్యారు. అలా ఈ పెళ్లి దొంగ అనురాధ ఎంతో మంది మగాళ్ల వీక్నెస్ తో ఆడుకుని నగలో డబ్బుతో పారిపోవటం ఓ వృత్తిలా పెట్టుకుంది. చివరకు పోలీసులకు చిక్కింది. కానీ బెయిల్ మీద అనురాధ బయటకు వచ్చిన తర్వాత మగజాతిని రక్షించడం ఎలా అనేది పోలీసులకు కూడా అంతు చిక్కడం లేదు. కనీసం రెండు నెలల్లో ఆమెకు బెయిల్ రావడం ఖాయం. మరి ఆమె బారి నుంచి మగ ఏజ్ బార్ యువకులను రక్షించడం పోలీసులకు ఇప్పుడు సవాల్గా మారింది. ఏం చేయాలో తెలియడం లేదు. మీకేమైనా తెలిస్తే కామెంట్ ద్వారా చెప్పండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.